హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Chinni Vlogs. ఈరోజు కందిపప్పు లేకుండా పప్పు చేస్తున్నానండి. మా ఆంధ్ర స్టైల్ అయితే వంకాయ టమాటా బజ్జీ అంటారు. దానికి కావాల్సినవి టమాటాలు, వంకాయలు అండి. వంకాయ ముక్కలు బాగా కడుక్కొని నీళ్ళలోకి వేసుకోవాలండి. నేను కాలు కేజీ వంకాయలు తీసుకున్నానండి. దానికి తగ్గట్టు నాలుగు టమాటాలు తీసుకున్నాను. నాలుగు టమాటాలు బాగా కడిగి పెట్టి కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా, పసుపు, ధనియాల పొడి. ఇది కూడా టేస్ట్ బాగుంటుందండి. సంగట్లేకి చపాతీలేకి సూపర్గా ఉంటుంది. ఒక చిన్నపాటి ఎర్రగడ్డ వేసుకుందాము. కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా అండి. మూత పెట్టేది ఆయిల్ వేసుకుందామండి కొద్దిగా. ఓ త్రీ విజిల్స్ పెట్టుకోవాలండి. మూత పెట్టేసి త్రీ విజిల్స్ పెట్టుకుందాము. మళ్ళీ తర్వాత దానికి తిరుగుబాత పెట్టుకోవాలి. ఇది కూడా తొందరగా అయిపోతుందండి, ఏం లేట్ ఏముండదు, తొందరగా అయిపోతుంది. చూడండి, నీళ్ళు మామూలుగా పప్పు ఎలా చేసుకుంటామో అలాగని నీళ్ళు సపరేట్గా చేసుకొని నేను ఇంకా రోట్లో నూరుకుంటారండి, చాలా బాగుంటుంది. నేను పప్పు గిత్తితో స్మాష్ చేసుకుంటున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. చూడండి, ఇప్పుడు తిరుగుబాటు పెట్టుకున్నాము. ఆయిల్ వేసుకొని సాసాలు వేసుకొని, మేమైతే సాసాలు అంటారండి, కొంతమంది ఆవాలు అంటారు. మేమైతే ఆంధ్ర స్టైలు, మాది రాయలసీమ, అందుకే మేము సాసాలు అంటాము. ఒక ఎర్రగడ్డ, తెల్లగడ్డ నాలుగు పాయలు, కరివేపాకు, తిరుగుబాతకి నాలుగు ఒట్టిమిరపకాయలు వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. అంతా వేగిన తర్వాత పప్పు వేసుకోవడమేనండి. మేము వంకాయ టమాటా బజ్జీ అంటామండి. వంకాయ టమాటకాయ బజ్జీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.